ఏరా ఏరా వైసీపీ గూండాగాళ్ళారా?
DJ Pavan Kudari.
మీ దగ్గర క్రిమినల్స్ ఉన్నారా? మీ దగ్గర రౌడీలు ఉన్నారా? మీ దగ్గర గూండాలు ఉన్నారా? మీ దగ్గర వంట కోసం మెడ పిసికి తొక్కి కింద నొక్కేస్తాను కొడకల్లారా. నుంచోబెట్టి తోలు ఓలుస్తా కొడకల్లారా మీకు.
DJ Pavan Kudari.
కొడకల్లారా, నా భాష తెలుస్తారా మీకు? బాపట్లో పుట్టిన గుడ్డు కారం తినేవాడ్రా నేను. చీరాల చిన్న రథం పెద్ద రథం దగ్గర తిరిగినరా నేను. ఒళ్ళు పొగరెక్కి కొట్టుకుంటావు నువ్వు. నీకెంత బలుపు అంటే నీకు. ఒళ్ళు పొగరెక్కి కొట్టుకుంటావు.
DJ Pavan Kudari.
గుర్తుపెట్టుకో, ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది. నీ క్రిమినల్ సామ్రాజ్యం కూల దొయ్యకపోతే నా పేరు పవన్ కళ్యాణ్. పవన్ పట్టాలు కూడా తీసుకొట్టిస్తాను ఒక్కొక్కటి, ఒక్కొక్క వైసీపీ గోండా గాని. అవునరా. మాట్లాడితే పెద్ద మనిషి జగన్ నేను కూర్చోబెట్టి క్లాస్ వన్ క్లాస్ వన్ నన్ను తిడతా ఉంటాడు. వైసీపీ నాయకుల్ని, వైసీపీ ఎమ్మెల్యేలు అడుగుతా ఉన్నాం, మీ బతుక్కి ఏ రోజన్నా 1 లక్ష రూపాయలు ఇవ్వగలరా మీరు? నువ్వేంటి మాట్లాడతావు క్లాస్ వార్ గురించి? నన్ను అడుగు క్లాస్ వార్ గురించి, నేను మాట్లాడతా. ఏయ్!
DJ Pavan Kudari.